నమస్తే. రాష్ట్రంలో గ్రూప్స్ ఎగ్జామ్ పైన ఏదైతే హైకోర్టు ఉత్తర్వులు హైకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చారో దానిపైన బాగా వాడి వేడి చర్చ నడుస్తుంది. ప్రధానంగా చూసుకుంటే సో బీఆర్ఎస్ సోషల్ మీడియాలో మూడు కోట్లు కొట్టు గ్రూప్స్ ఎగ్జామ్ గ్రూప్స్ గ్రూప్స్ ఉద్యోగం పట్టు అని చెప్పేసి వాళ్ళ సోషల్ మీడియా బాగా ప్రచారం అవుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కంప్లీట్గా వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ర్యాంక్స్ అందించిన పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి సో ఆధారాలు ఏవి చూపియండి మాకు, మూడు కోట్లు మేము ఎక్కడ ఇచ్చినామో అని చెప్పి ఆధారాలు చూపియండి అని వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం ఒక ఎత్తు అయితే, ఇంకోవైపు రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయాలని చెప్పి ఇంకో బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు చెప్తారు. ఇంకోవైపు అలాగే సిగ్గు శరం ఉంటే అంటే సారీ ఇటు నిరుద్యోగులకు సంబంధించిన ఉసురు ఏదైతే అది తగులుతుంది కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతున్నారు. సో మాట్లాడిన దీనిపైన మనతో పాటు మాట్లాడి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకుడు వరిగొండ నరసింహ అన్న అన్న చెప్పండి అన్న, మూడు కోట్లు కొట్టు గ్రూప్స్ వన్ ఉద్యోగం పట్టు అని చెప్పి బీఆర్ఎస్ సోషల్ మీడియా బాగా చర్చ నడుస్తూ వాళ్ళు పాంప్లెట్లు కావచ్చు పోస్టులు వేసి రిలీజ్ చేసిన పరిస్థితి. ఏమంటారన్న, నిజంగా మూడు కోట్ల మీరా?
ఇక కోట్లు కొట్టు, సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేయండి, లక్షలు తీసుకోండి, జీతాలు తీసుకోండి, తప్పుడు ప్రచారాలు చేయాలని చెప్పి ఒక ఒక నేరేషన్ క్రియేట్ చేస్తారు. కాబట్టి అమ్ముకోవడము వాళ్ళకి అలవాటైంది పదేళ్ల కాలంలో కాబట్టి అదే జనం కూడా నమ్ముతారని చెప్పి పబ్లిసిటీ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది వాళ్ళు కింద మీద పడినా కూడా వాళ్ళు ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా కూడా ఎవరు నమ్మే పరిస్థితి లేదు. అలా తెలంగాణ పదేళ్ల కాలంలో ప్రతి పోస్టుని సింగరేణి నుంచి మొదలుకుంటే మామూలు ఫ్యూన్ వరకు కూడా ప్రతి ఒక్క పేపర్ నమ్ముకొని రా రాజకీయాల కోసం దాన్ని పేపర్ లీక్ చేసుకునే ప్రతి అంశం మనం ఆడియోల రూపంలో వీడియోల రూపంలో అన్ని ప్రత్యక్షంగా వచ్చారు, జైలు కూడా పోవడం జరిగింది. కానీ ప్రజాప్రభుత్వం పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఏ అంశం లేకుండా మళ్ళీ మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో ఎట్లా అయితే విద్యార్థి నిరుద్యోగులు రెచ్చగొట్టి వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకున్నారో ఆ విధంగానే ఈరోజు ప్రజాప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నాయకత్వాన్ని బలహీనపరచడం కోసం లేదా తప్పుడు ప్రచారం చేయడం కోసం ఈ చేస్తా ఉన్నారు. వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా ఏం చేసినా కూడా ఇలా విద్యార్థి నిరుద్యోగులు మొత్తము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన అంచెలంచెల విశ్వాసంతో ఉన్నారు. ఎందుకంటే పదేళ్ల కాలంలో జీవోత్సవాలుగా బతికారు. ఇలా మనందరం తెలంగాణ వ్యాప్తంగా యూనివర్సిటీలు చూసాము, విద్యానగర్ చూసాము, క్రాస్ రోడ్ చూసాము, దిల్సుఖ్నగర్ చూసాం. డిఎస్సి కోసం, గ్రూప్ వన్ కోసం, జేఎల్ కోసం, అసిస్టెంట్ ప్రొఫెసర్ నియామకాల కోసం ఎదురు చూసి ఎదురు చూసి వాళ్ళ వయసు అయిపోయి కూడా వాళ్ళు ఎన్నో ఆత్మహత్యలు చేసుకున్న కారణాలు ఎన్నో చూసాం. అలాంటి కోణంలో అలాంటి సందర్భంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళందరి తరఫున పోరాడి ఇలా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, వంద వేదికల ద్వారా చెప్తా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఇది ప్రజలు ఎన్నుకున్న ముఖ్య పాలన ప్రభుత్వం, అంతకుమించి విద్యా నిరుద్యోగులు ఎన్నుకున్న ప్రజాపాలన. కాబట్టి ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉద్యోగాల నియామకమే మా ప్రధాన ఎజెండా. అది ఉద్యోగం అంటే తెలంగాణలో ఏదో జీతం వస్తుంది అది వస్తుంది కాదు, ఉద్యోగం అంటే ఒక బాధ్యత, తెలంగాణ ఒక పునర్నిర్మాణం, ఉద్యోగాల అనే అంశం పైనే తెలంగాణ ఉద్యమం పుట్టింది, తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కానీ ఎక్కడ కూడా ఈ విషయంలో ఎక్కడ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వేరే అంశానికి తావులేదు. కాబట్టి విద్యా నిరుద్యోగులారా, కొద్ది మంది పెయిడ్ బ్యాచ్ చేసే ఆరోపణల పైన కాబట్టి ప్రచారం పైన కూడా మీరు కూడా అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు తిప్పుకొట్టాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అంటే ఇటు ప్రధానంగా చెప్తాను, గ్రూప్ సంబంధించిన ఎగ్జామ్ కంప్లీట్ గా రద్దు చేయాలి, క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్తగా కండక్ట్ చేయాలి అని చెప్పేసి కూడా నిరుద్యోగుల పక్షాన కావచ్చు కొంతమంది నాయకుల నుంచి డిమాండ్ వస్తుంది. ఏమంటారు దాన్ని?
సిగ్గుశరం లేదు బీఆర్ఎస్ వాళ్ళకు, బీఆర్ఎస్ పార్టీలో అనుబంధించిన ఈ మేధావులు అంటే వాళ్ళకు, లేకపోతే ఇవాళ సోకాలు కొద్ది మంది ఉద్యమకాన్ని చెప్పుకున్నారు. ఇవాళ పదేళ్ల కాలము పదేళ్ల కాలం స్వరాష్ట్ర తెలంగాణలో ఏ గ్రూప్స్ కోసము, ఏ అసిస్టెంట్ ప్రొఫెసర్ నియామకం, ఏ జేఎల్డీఎల్ కోసం అయితే వచ్చాము, ఆ నియామకాలు లేక పదేళ్ల కాలం మనకు నిర్వీర్యం అయిపోయింది కదా. మళ్ళీ కూడా ఇవాళ నియామకాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకు ఈ కుట్రలు, ఎందుకు కోట్ల రూపంలో కో కోర్టులకు పంపించడం ఎందుకు? మీకు మీకు అనుకూలమైన వ్యక్తులతోటి కోర్టుల కేసులు వేయించి ఇలా విద్యార్థి నిరుద్యోగులకు భవిష్యత్తు అంధకారం చేసే ప్రయత్నం చేస్తాం. దయచేసి మీకు చేతి జోడించి చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నియామకాలమైన స్పష్టమైన అవగాహనతోటి దీర్ఘకాల దృష్టితోటి నియామకాలు చేస్తూ చేపడుతున్నారు కాబట్టి మీరు దయచేసి ఇలా ఇలాంటి అపోహలకు నమ్మొద్దు, మీరు కూడా భాగస్వామ్యం కావద్దని విజ్ఞప్తి చేస్తున్నాయి. ఈరోజు టీఎస్పీఎస్సీ కూడా చైర్మన్గా ఉన్నటువంటి ఒక చైర్మన్ గారు కూడా బుర్ర వెంకటేశ్వర గారు చాలా చాలా కింది స్థాయి నుంచి ఆయన ఒక సోషల్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో కావచ్చు చదువుకొని అత్యున్నతమైన గ్రూప్ వన్ పోస్టుకి వెళ్ళి ఈరోజు మీరు వచ్చి ఎన్నో కష్టాలు ఏర్పాటు అయిపోయి ఆయన కూడా చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఎలాంటి విషయాలకు తావు లేకుండా ఆయన ఇలా చైర్మన్గా ఉన్నారు. దయచేసి ఎవరు కూడా నమ్మవద్దు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం, రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు ఈరోజు బీజేపీ ఒకవైపు ఉద్యోగ నియామకం, ఒకప్పుడు మనం మేము ఒక కొన్ని సంవత్సరాల క్రితం చూసుకున్నప్పుడు రైల్వే అని, గ్రూప్ డి అని, ఎస్ఎస్సి అని ఏ నియామకాలు జరిగాయి. కానీ ఈరోజు ఏ నియామకాలు లేవు. పదేళ్ల కాలంలో అటు కేంద్ర ప్రభుత్వ నియామకాలు లేవు, ఇటు రాష్ట్ర ప్రభుత్వ నియామకాలు లేకుండా జరిగిపోయింది. కాబట్టి ఖచ్చితంగా ఈ నియామకాలు సక్రమంగా జరుగుతున్న క్రమంలో దీన్ని ఎట్లాగైతే ఇప్పుడు వాళ్ళ ఇంట కుటుంబ కలహాలు ఉన్నాయి, వాళ్ళ లిక్కర్ స్కామ్ ఉంది, ఒకవైపు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఉంది, పేపర్ లీకేజ్ ఉంది, కాళేశ్వరం ప్రాజెక్టు నియామకం, ఇవన్నీ విషయంలో ఎట్లా ఎట్లా తప్పించుకోవాలి? మళ్ళీ విద్యార్థి నిరుద్యోగులలో భావోద్వేగాలు రెచ్చగొట్టి రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం మాత్రమే చేస్తున్న కుట్రలు, ఈ అసత్య ప్రచారాలు. దమ్ము ధైర్యం ఉంటే ఆనాడు పేపర్ లీకేజ్ అయిందని చెప్పి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడున్న పెద్దలు ఎంతో మంది కూడా దాన్ని నిరూపించారు. ఆడియో లీకేజ్ కేసులు దమ్ము ధైర్యం ఉంటే ఆ మూడు కోట్ల రూపాయలు ఎవరికి ఇచ్చారు, ఎవరు చేతో బయట పెట్టండి. ఇలా కోర్టు ఉన్నాయి, ప్రజాస్వామ్యం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, నిరూపించండి కదా. అంత పారదర్శకంగా జరుగుతా ఉన్నాం. మళ్ళీ చెప్తా ఉన్నాం, ఇవాళ మాట్లాడుతున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ, దాసు శ్రవణ్ కుమార్ కానీ, ఎర్రల శ్రీనివాస్ కానీ, ఒక మరొక వైపు బాల్క సుమన్ లాంటి బానిసలందరూ ఇలా ఏడవండుకున్నారు. ప్యాకేజీలకు అమ్ముడుకోవాలి. ఇలా నీకు పదవస్థ అయిపోయిందా దాసు శ్రవణ్ కుమార్? ఇలా నీకు ఎమ్మెల్సీ పదవి రాగానే గడిలకు మోగుతూ మరుగుతా ఉన్నావు కదా గడిల కోసం అని చెప్పి, ఇలా పదేళ్ల కాలంలో నువ్వేం చెప్పుకున్నావు? మీ వీడియో ఆడియో రికార్డు ప్రజలందరూ మర్చిపోలేదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇలా మాట్లాడుతూ ఉన్నావు, పేపర్ లీక్ అయిందని చెప్పి, ఒకవైపు ఓ పేపర్లు అమ్ముడు పోయిందని చెప్పి ఆయనే కదా ముందు మాట్లాడింది. సోమాజీ ఇదే సోమాజీ ప్రెస్ క్లబ్లో ఎన్నోసార్లు మేము విద్యార్థి నాయకులుగా పోయి సమావేశం పెడితే వచ్చి మాట్లాడిన వాళ్ళు ఇలా మీ వీడియోలు కానీ, మీ ఆడియోలు కానీ, మీ పేపర్ క్లిప్పింగ్ కానీ ప్రజల మంది మదిరాల్లోకి వెళ్ళి పోలేదు. మీరు ఎన్ని తప్పుడు ఆరోపణలు చేసినా ఏం చేసినా ప్రజాప్రభుత్వం ఈ ఈ మూడేళ్ళు, ఇంకా మూడేళ్ళు, మరో ఐదేళ్ళు దేశంలో ప్రజాప్రభుత్వం రాహుల్ గాంధీ నాయకత్వం కూడా రాబోతుందని మేము గుర్తు చేస్తా ఉన్నాం.
అంటే పేపర్ సరిగా ఎగ్జామ్ కండక్ట్ చేయలేని రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని చెప్పి రీసెంట్గా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా బీఆర్ఎస్ నాయకులు చాలా పెద్ద ఎత్తున ధర్నా చేసి రాష్ట్ర ధర్నా కూడా చేసిన పరిస్థితి, నిరసన తెలిపిన పరిస్థితి. ఏం చెప్తారు?
ఒక ఒక విషయం పక్కన పెడితే వాళ్ళు విద్యార్థి నాయకులు అందామా, ఇంకా ఆ గడిలకు సంబంధించిన ఏమన్నా వేరే అంశం అనుకోండి. ఒకటే విషయం, ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఒక ఒక గొప్ప చరిత్ర ఉన్న ఉస్మానియా యూనివర్సిటీ, అక్కడి నుంచి మాట్లాడితే ఒక పద్ధతి ఉండాలి. కానీ వీళ్ళు విద్యార్థులు మనం పార్టీలు పక్క పెడదాం. ఇవాళ పదేళ్లలో ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేక ఇవ్వకుండా యూనివర్సిటీని కూడా నిర్వీర్యం చేస్తే, అంతకుమించి గ్రూప్ వన్ పేపర్ లీకేజ్ అయిన నాడు ప్రవళిక అనే చెల్లె బతుకమ్మ పండుగ సందర్భంలో ఇంటికి పోలేక, దసరా పండుగ తెలంగాణలో జరుపుకున్న గొప్ప పండుగ అయిన దసరా బతుకమ్మ పండుగ ఇంటికి పోలేకుండా తన ఆత్మహత్య చేసుకుంటే ఈ చూతే ఈ లుచ్చే ktr గాడు ఆ చెల్లె చెల్లె ఒక ఆత్మహత్యను అవహేళన చేస్తూ మాట్లాడిన వీని మాటలు పట్టుకొని మీరెందుకు ఇలా బట్టలు దించుకుంటున్నారు మిత్రులారా? దయచేసి మీ తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని సిగ్గుతూ మిమ్మల్ని ఇంట్లో రాని పరిస్థితి తీసుకురాక, ఎందుకంటే పదేళ్ల కాలం మీకు ఉద్యోగాలు లేవు, వీళ్ళకు ఉద్యోగాలు లేవు. ఆ క్రమంలో మీరు అసలు ప్రయత్నం చేయకండి. ktr అనే కుటుంబ మాయలో పడి వాళ్ళ విచ్ఛిన్న రాజకీయాల్లో పడి మీరు దయచేసి మీరు ఎలాంటి కూడా ఇటువంటి తప్పు ప్రచారం చేసే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే మీకే ఉద్యోగాలు లేవు, మీకే పొజిషన్ లేవు, మీకే అధికారంలో భాగస్వామ్యం కల్పించలేరు నాయన. పదేళ్ల కాలంలో వాడు బాలకసుమన్ అంటాడు, ఎర్రలు శ్రీనివాస్ అంటాడు, ఇంకోడు కిషోర్ అనేవాడు మాత్రం అనుభవించారు. మీకు ఎక్కడైనా అధికారం భాగస్వామ్యం కానీ కనీసము మీ కమిటీలలో కూడా ప్రాతినిధ్యం కల్పించే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళ మెప్పు కోసం మీ క్యారెక్టర్ని అసెషన్ చేసుకోకండి, మీరు బదనం కాకండి. దయచేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే విద్యార్థి సోదరులు చెప్తా ఉన్నాం, పదేళ్ల కాలం నిర్వీర్యం చేశారు. ఈ దే దేశ దేశంలో అత్యున్నతం యువత భాగస్వామ్యం గొప్ప అని చెప్పుకుంటాం. ఒకవైపు మోడీ నిర్వీర్యం చేశాడు, తెలంగాణ తెలంగాణ వచ్చిందే విద్యా నిర్వీర్యం పోరాటం వల్ల. కుట్రపూరితంగా నిర్లక్ష్యపూరితంగా మనందరి జీవితాలు ఆగమైన కాబట్టి మళ్ళీ కూడా ఆ ప్రయత్నం చేయకండి. కేసులు వేసో మళ్ళీ ఈ యువతలని భావోద్వేగాలు రెచ్చగొట్టి మీరు అన్ని చేయకండి. దయచేసి ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఉద్యోగ నియామకాల పట్ల స్పష్టమైన అవగాహనతో నియామకిస్తామని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
Thank you thank you so so విన్నారు కదా, ఇది వలిగొండ నరసింహ చెప్తాను. సో ప్రధానంగా నిరుద్యోగులను అడ్డం పెట్టుకుని కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ కుట్రలు చేస్తుందని చెప్పి చెప్తారు. అండ్ అలాగే పదేళ్ళుగా నిర్వీర్యం చేసిన దాన్ని సో మళ్ళీ ఇప్పుడు కూడా ఆ పరిస్థితి తీసుకురాకండి అని చెప్పి నిరుద్యోగులకి విద్యార్థులకి అందరికీ కూడా అన్న చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap reporting Vahini T V from Hyderabad.